జై గురుదేవ దత్త కీ జై. శిగను గంగ ఉరుకుతున్న శివరూపము, శంకు చక్రములు దాల్చిన విష్ణు రూపము, వేదములను చేతబట్టిన బ్రహ్మ రూపము, మూడు మూర్తులొక్కటైన దత్త తేజము. జై గురుదత్త. గురుచరిత్ర అధ్యాయం యాభై ఒకటిలోకి వచ్చేసామండి. స్వామి కృపతో, స్వామి అనుగ్రహంతో అత్యంత అద్భుతంగా చెప్పించేశారు స్వామి. కాబట్టి మీరు కూడా అత్యంత అద్భుతంగా వినేయండి. జై గురుదత్త. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు అడుగుతున్నాడు, స్వామి, శ్రీగురుడు వైడూరు నగరం నుండి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కరయాత్ర పూర్తి చేసుకుని తిరిగి గంధర్వపురం చేరాక ఏం చేశారు అని అడిగితే అప్పుడు సిద్ధయోగిలు చెప్పారు, నాయన, శ్రీగురుడు కొంతకాలం గంధర్వ నగరంలోనే ఉన్నారు. మళ్ళీ అది ఈశ్వరనామ సంవత్సరం. అప్పుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నాడు. ఒకనాడు ఆయన భక్తులందరితో తాము శ్రీశైల యాత్ర బయలుదేరుతున్నామని చెప్పారు. అది తెలిసిన గ్రామస్తులందరూ కూడా మఠానికి చేరుకున్నారు. వాళ్ళందరూ కన్నీరు కారుస్తూ శ్రీగురునితో, స్వామి, మీరిప్పుడు శ్రీశైలకు వెళ్ళవలసిన అవసరం ఏమిటి స్వామి? తమ అవతార కార్యక్రమం సమా పరిసమాప్తి చేయదలిచినట్లు మాకు తోస్తున్నది. మరి ఇంతకాలం మీ అనుగ్రహంతో మా కష్టాలు మా అభీష్టాలు తీర్చుకుంటున్నాం. మీరు ఈ గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమైంది, మా పుణ్యక్షేత్రంగా రూపొందింది. నిజానికి మీరు మా అందరికీ కులదేవతగా నిలిచారు. మేము అజ్ఞులము, దీనులము, మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు. మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం న్యాయమేనా అని ఆ గంధర్వపురవాసులంతా పాపం బాధపడుతున్నారు. ఇంకప్పుడు దానికి స్వామి అంటున్నారు, వాళ్ళ భక్తికి కరిగిపోయి నాయనా చిరునవ్వుతో ప్రేమగా, మరి మనం ఎక్కడికైనా వెళ్తే మనం కూడా ఆ ఇంట్లో వాళ్ళందరూ చెప్పి ఏం కాదు నేను వచ్చేస్తాను మళ్ళీ అని బుజ్జగిస్తాం కదా, అలాగే భగవంతుడు కూడా మన ప్రేమను చూసి మేము ఎక్కడికి వెళ్ళిపోయాం అనుకోవద్దు, మాపై ఇంత భక్తి ఇంత శ్రద్ధ ఉండి మిమ్మల్ని మాత్రం మేము విడిచిపోగలమా? నిజాన్ని మేము ఎప్పుడు ఈ గంధర్వపురంలోనే ఉంటాం. నిత్యము ఈ సంఘంలో స్నానము నిత్యకృత్యాలు తీర్చుకుని మధ్యాహ్న సమయంలో భిక్షలు చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ మేము గుప్తంగా కనిపిస్తాము. కేవలం లౌకిక స్థూలికి స్థూల దృష్టికి మేము మాత్రమే వెళ్ళినట్లు కనిపిస్తాం. కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠున్న మా పాదుకుల రూపంలో ఇక్కడే ఉంటాము. ఇది ముమ్మాటికి నిజం, ఎట్టి సందేహము లేదు. మా భక్తులకు మేము ప్రత్యక్షంగా అంది ఎప్పుడు ఈ గంధర్వపురంలో భక్తులు యోగక్షేమాలు కనిపెట్టి ఉండి మమ్మల్ని సేవించేవాడు కోరింది ఏది లభించడు.
లభించదు. మీరందరూ నిత్యము ఈ సంగములో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైన ఈ అశ్వత్థానికి ప్రదక్షిణ చేసి అనర్థాలన్నీ తొలగించగల ఇచ్చటి పాదుకలు అర్చిస్తుంటే సర్వభ్రమలు తొలగి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది. ఇలాంటి చింతలు గల వారికైనా ఇచ్చటి చింతామణి అనబడే విఘ్నేశ్వరుని ఆరాధించడం వల్ల సర్వ విఘ్నాలు నశిస్తాయి. భక్తి శ్రద్ధలతో అష్టతీర్థాల్లో స్నానం చేసే వారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది. మూడు కాలాలలోనూ ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైన మనసుతో మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పక నెరవేరుతుంది. ఇక ముందు పవిత్రమైన ఈ దేశం మ్లేచ్చులను యవనులకు ఆధీనం అవుతుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది. మేము ఇక్కడ లేమని వాళ్ళు అనుకోగలనందుకు అనుకోగలందుకు స్థూల దృష్టికి మేము శ్రీశైలానికి వెలిపిస్తాం, కనిపిస్తాం. కానీ కానీ మేమైతే అదృశ్యంగా ఇక్కడే ఉంటాము, భక్తుల కోరికలు తీరుస్తాము అని చెప్పి ఆయన తమ పాదుకలు మఠంలో విడిచిపెట్టారంట. వెంటనే ఆయన మఠం నుండి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి, నందిశర్మను, నరహరిని, అలాగే నన్ను కూడా తీసుకుని శ్రీశైలానికి బయలుదేరారు. గురు శిష్యులు కొందరు గంధర్వపురంలో ఉండిపోయారు. కొందరు శిష్యులు శ్రీగురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్న కృష్ణ సరస్వతి, బాల సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి మొదలగు వారు అంతకుముందే శ్రీగురుని ఆజ్ఞ మేరకు తీర్థయాత్రకు వెళ్ళారు కదా. స్థానిక భక్తులు మా ఐదుగురిని ఊరి ఊరి పొలిమేర వరకు వచ్చి సాగనంపి చేతులు జోడించి వారి దివ్య రూపం కనుమరుగయ్యే వరకు చూస్తూ నిలబడి ఆ తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత ఏం చెప్తాను విను అని చెప్తున్నాడు. వెనుక శ్రీగుడు వైద్యనాథ క్షేత్రం బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకొని కొంతమందికి క్షేత్రాలను దర్శించండి అని ఆ క్షేత్రాలంతా చెప్పాడు కదా శిష్యులకి. కాబట్టి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఏం చేశారంటే వైడూరు నగరాన్ని పాలించిన యవన్ రాజు వీళ్ళందరూ కూడా స్వామి దగ్గర ముందే శ్రీశైలం వచ్చి చేరినారు. అందరూ అక్కడ వారు రాకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా స్వామి బహుధాన్య నామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. కుంభరాశిలోనికి సూర్యుడు, కన్యారాశిలోనికి బృహస్పతి ప్రవేశించాడు. అది శిశిర ఋతువు, మాఘమాసము, కృష్ణపక్షము. శుక్రవారం నాడు శ్రీగుడు శిష్యులమైన మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్ద ఉన్న పాతాళ గంగకు చేరారు. అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమంతా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించి వాటిని అరటి ఆకులపై అమర్చి ఒక పూలనావ సిద్ధం చేశాము. అప్పుడు శ్రీగురుడు దాన్ని నది నీటిపై ఉంచమని ఆదేశిస్తే మేము అలాగే చేశాం. అప్పుడు ఆయన మేము ఆ పూలనావలో ఈ పాతాళ గంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునుడు ఐక్యం చెందుతాము, మీరందరూ వెనక్కి తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు. ఇంకా వాళ్ళందరూ పాపం నివ్వెరిపోయారు. ఆకస్మికంగా రాజ్యం కృంగిపోయి కన్నీరు కారుస్తూ అలాగే ఉండిపోయాం. ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు, ప్రియ శిష్యులారా, మీరు అసలు దిగులు పడవద్దండి, మీరు గంధర్వపురం వెళ్ళండి, మీకు ఎల్లప్పుడూ మాకు దర్శనం అవుతుంది. భక్తి లేని వారికి కనిపించగా భక్తులకు మాత్రమే దర్శనం ఇవ్వదలిచి మేము అక్కడే గుప్తరూపంలో ఉంటాం. మమ్మల్ని నమ్ముకొని కొలిచే భక్తులలో మేము ఎప్పుడు ప్రత్యక్షంగా ఉంటాం. పుష్యమి నక్షత్రంలో కూడిన ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగుడు ఆ పూలనావ మీద కూర్చొని మది వద్దకు మధ్యలో నది మధ్యకు సాగిపోతూ ఒడ్డును నిలిచిన మా అందరితో చివరి మాటగా ఇలా చెప్పారు. నాయనలారా, మీకు సర్వశుభాలు ప్రాప్తించుగాక. నలుగురు ఒక్కచోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు, అందులోని స్తోత్రాలు పఠించేవారు, నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు. ఈ కథ ఈ కథామృతగానం చేసేవారి ఇంట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి. జీవితాంతం అష్ట ఐశ్వర్యాలు, ఆ తర్వాత ముక్తి సిద్ధిస్తాయి. మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాము. మేము అచ్చట చేరగానే అందు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పూలు ఈ నదిలో కొట్టుకొని వస్తాయి అని కొట్టుకొని వస్తాయి. మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి. మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనగా భద్రపరచుకొని పూజించుకోవాలి. ఇది మా ప్రమాణం, దీన్ని సంశయించరాదు. ఆ నావ ముందుకు కొద్దిసేపట్లో కనుచూ కనుచూపు మేర దాటిపోయింది. ఇంక ఇవన్నీ చెప్పి స్వామి వెళ్ళారు. అయినా తాము ధరించిన కాషాయ వస్త్రంతో తాము తలను కూడా కప్పుకున్న వారు దివ్య రూపం, దివ్య తేజస్సుతో మా హృదయాల్లో అలాగే నిలిచిపోయింది అంటున్నారు. ఇలా శ్రీగురు తమ అంతిమ సందేశం ఇచ్చి ఆ పుష్పనావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్హితులయ్యారు. అంతలోని ఆ పుష్పాసనం కానీ స్వామి కానీ కనిపించకపోయేసరికి మేమందరం కన్నీరు కారుస్తూ ఆ శూన్య ప్రదేశం చూస్తూ ఉండిపోయాం. కొద్దిసేపటికి నదికి అవతలి ఒడ్డు నుండి ఒక పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకు వచ్చి, అయ్యా, ఒక స్వామి తూర్పున వెళుతుంటే ఒడ్డుకు వెళ్తుంటే మేము చూశాము. వారి కాళ్ళకు బంగారు పాదుకులు ఉన్నాయి. వారు కాషాయ వస్త్రం చేతిలో దండము ధరించి ఉన్నారు. ఆయన మాతో, మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకు ఎదురైనట్లు చెప్పండి. నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకుని వారి వద్దకు వస్తాయి. అవి తీసి వారికి ఇవ్వండి. మా పేరు నరసింహ సరస్వతి. మేము స్థూల రూపంలో కదలివనం వెళ్తున్నాము అన్నారు. గుప్త రూపంలో ఎప్పటికీ గాణగాపురంలోనే ఉంటాం. అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట. వాళ్ళు ఆ విషయం మాతో చెబుతుండగానే నాలుగు తామర పూలు నదిలో కొట్టుకు వస్తున్నాయి. శ్రీగురిని ఆదేశ ప్రకారం ఆ బెస్తవారి వాటిని చూడగానే నదిలోని దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వులను తెచ్చి ఇచ్చారు. వారి నుండి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు. అది తీసుకుని మేము శ్రీగురిని స్మరించుకుంటూ గంధర్వనగర్లోని మఠం చేరుకున్నాం. శ్రీగురు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనంపిన గ్రామస్తులందరూ దిగులుగా ఆయన కనుమరుగు అయ్యే వరకు చూసి శ్రీగుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకుని అక్కడ కూర్చున్నారు. స్వామి లీలల గురించి చెప్పుకొని తలుసుకుంటూ వాళ్ళంతా బాధపడుతూ కూర్చున్నారు. ఇంతలో అకస్మాత్తుగా శ్రీ నృసింహ సరస్వతి స్వామి యథా పూర్వం తమ స్థానంలో కూర్చుని కనిపించారు. ఆయన చూసి అందరూ ఆశ్చర్యచకితులై నమస్కరించి లేచేసరికి వారి రూపం అదృశ్యమైంది. ఇంతతో గ్రామస్తుల సంశయాన్ని మటుమాయి మటు మాయమై ఆ అవతారమూర్తి సామాన్య మానవుడు తలచడం అంతకంటే ఎంతటి అపచారమో వారికి అర్థమైంది. అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకుని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. అప్పుడు నామధారకుడు స్వామి ఆ పువ్వులు ప్రసాదించి పొందిన మహాత్ములు ఎవరు అని అడిగాడు.
సిద్ధయోగి స్వామికి శిష్యులు ఎందరో ఉండేవారు. వారిలో బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, మాధవ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైన వారు. వీరే కాక శ్రీశైల యాత్ర సమయంలో సాయం దేవుడు, నంది శర్మ, నరహరి నేను మాత్రమే స్వామిని అనుసరించాము. ఆ పువ్వులు ప్రసాదంగా లభించిన మాకే. నాకు దొరికిన ప్రసాదం ఇదిగో చూడు, దీన్ని భద్రంగా ఉంచుకుని మనసును నిశ్చలంగా గురుపాదాలపై నిలుపుకున్నాను. అందుకు సాధనంగా ఈ గురుచరిత్ర కూర్చాను. అంతేకాని గురు మహిమను పూర్తిగా వివరించిన మహిమాత్తులకే సాధ్యమవుతుంది. ఇది ఇహంలో పురుషార్థాల తర్వాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది. దీని వలన, ఈ పారాయణ వలన సుఖము, పవిత్రత, శాంతి కలుగుతాయి, పాపాలు రోగాలు నశిస్తాయి అని అన్నారు. శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నృసింహ సరస్వతి నమః. యాభై ఒకటో అధ్యాయం సంపూర్ణం. శ్రీ గురుని అనుగ్రహం కోసం ఈ యొక్క యాభై ఒకటో అధ్యాయం నిత్యం పారాయణ చేస్తే అద్భుతమైన అనంతమైన ఆ గురుని అనుగ్రహానికి మనమంతా కూడా పాత్రులతం. తప్పకుండా నీకు దర్శన భాగ్యాన్ని మనకైతే ఇచ్చి తీరుతారు. ఆయన నిర్గుణ పాదుకల రూపంలో సాక్షాత్తు ఇప్పటికీ ఎప్పటికీ ఎల్లప్పటికీ స్వామి అక్కడే ఉంటారు. మనందరి యొక్క కోరికలు తప్పకుండా నెరవేరుస్తారు, తీరుస్తారు. భక్తితో, శ్రద్ధతో, విశ్వాసంతో నమ్మి సేవించిన వారికి జై గురుదత్త.